నీ జీవితం ఇంకా మారదని అనుకుంటున్నావా? ఇలాంటి బ్రతుకు ఇంకెవ్వరికి ఉండకూడదని నీ జీవితాన్ని బట్టి నిన్ను నీవు శపించుకుంటున్నావా? నీ జీవిత కథను తిరిగి రాయగల దేవుడు మనకున్నాడు. ఎస్తేర్ను చూసి అందరూ తనొక అనాథ, తనకు తల్లిదండ్రులు లేరు అనుకున్నారు. కానీ దేవుడు తనపై దయచూపి రాణిగా నిలబెట్టినాడు. దావీదు అన్నలు మంచి స్థితిలో ఉన్నారు. కానీ దావీదు గొర్రెలు కాసేవాడు. కానీ దేవుడు తన కథను మొత్తం మార్చినాడు, రాజుగా నియమించాడు. యోసేపును తన సొంత అన్నలే చంపాలని చూశారు. కానీ దేవుడు వాళ్ళ ముందే తనను రాజుగా నిలబెట్టాడు. నా వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేదని బాధపడుతున్నావా? నా వల్ల నాకు ఉపయోగం లేదు, నా కుటుంబానికి ఉపయోగము లేదని కృంగిపోతున్నావా? మన కథ మొత్తం మార్చే దేవుడు మనకున్నాడు. మన భవిష్యత్తును మారుస్తాడు. ఆయనలో స్థిరపరిచి బలపరుస్తాడు. నీ జీవితంలో కూడా నిన్ను ఎవరైతే అవమానించారో, నిందించి హేళనగా మాట్లాడారో వాళ్ళ ముందే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదించబోతున్నాడు.